ఈ యొక్క చక్రాలో కనుక బ్లాకేజెస్ ఉంటే ఏం జరుగుతుంది అంటే, ఎమోషనల్గా ఎవరైతే కనుక ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారో ఆ ఎమోషనల్ వీక్నెస్ అనేది బాగా అధికంగా ఉంటుంది. ఇండైజెషన్ ఇష్యూస్ కూడా మనం ఈ యొక్క పర్టిక్యులర్ చక్రాలో ఎక్కువగా చూడడం జరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా లోగా ఉంటుంది. సో ఈ చక్రాన్ని మనం కొంచెం స్ట్రాంగ్ చేసుకోవడం వలన ఈ యొక్క డైజెషన్ అనేది ఇష్యూస్ అనేవి కూడా తగ్గిపోతాయి. అజీర్తి సమస్య అనేది తగ్గిపోతుంది. కాన్స్టిపేషన్ సమస్య తగ్గిపోతుంది. కోపం, చిరాకుతో కూడినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా పక్కకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని డెవలప్ చేయడానికి, మనలో ఒక కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేయడానికి ఈ యొక్క చక్ర అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యొక్క బీజమంత్ర చాంటింగ్తో పాటు ఇలా విష్ణుమూర్తి మీద పెట్టి చేసేటువంటి సాధన ఏదైతే ఉందో ఈ చక్రాన్ని హీల్ చేయటానికి చాలా హెల్ప్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి నాడీస్ని కూడా చాలా యాక్టివేట్ చేస్తుంది.